అంజాద్, వీళ్ళందరూ ఎక్కడికండి. ఆర్డి చంద్రశేఖర్ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ
దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలు, ఐఎన్టీయూసీ కార్యకర్తలు అందరూ కూడా క్రమశిక్షణ పాటించాలి. పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ అన్న గారిని వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాను. దయచేసి అందరూ కూడా జర డిసిప్లిన్ మెయింటైన్ చేయండి. పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
ఏ జెండాలు నింపండి అందరు.
దయచేసి మిగతా వాళ్ళందరూ కూడా జర క్రమశిక్షణ పాటించండి. ఇది కార్మిక సంఘాల ఉద్యమం. ఇది కార్మిక సంఘాలన్నీ కూడా ఐకమత్యంగా మోదీ ప్రభుత్వం మీద పోరాడుతున్నాయి. ఇప్పుడు మన అధ్యక్షులు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ అన్న గారు ఈ కార్యక్రమానికి చేసినందుకు కేంద్ర కార్మిక సంఘాల నుంచి మేము ఆయనకి అభివాదం తెలియజేస్తున్నాము. అదేవిధంగా జూబ్లీ హిల్స్ లో ఎమ్మెల్యేగా గెలిచిన నవీన్ యాదవ్ గారు కూడా వేదికపై వచ్చినందుకు వారికి అభివాదం తెలియజేస్తున్నాము.
లేపు. అన్న రండి, వచ్చింది.
సికింద్రాబాద్ డిసిసి ప్రెసిడెంట్ దీపక్ జాన్ గారు, ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షుడు మోతా రోహిత్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చినందుకు వీరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్ ఆగండి, కెమెరాలు పోనీ. రాగమని చెప్పు మేము మళ్ళీ. ఏ లేపు.
దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలు, ఐఎన్టీయూసీ కార్యకర్తలు జర నిశ్శబ్దంగా ఉండాలా? ఇప్పుడు మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు మాట్లాడతారు కాబట్టి అందరూ కూడా నిశ్శబ్దం పాటించాలని చెప్పి కోరుకుంటున్నాం.
కిట్ నెంబర్ 10 రిమాండ్ తీసుకోవాలి తొందరగా. నేను వెనకకి వేసుకున్నా బ్యాగు ఖాళీలో ఉన్నా.
కార్మిక నాయకులు, కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల నాయకులందరూ కూడా ఈ రోజు దేశవ్యాప్త సమ్మెకి వచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హలో.
అదేవిధంగా ఈ రోజు మోదీ ప్రభుత్వం అవలంబిస్తున్న ఆలోచనలన్నీ కూడా పెట్టుబడిదారులని, గొప్పవారిని, కార్పొరేట్లని బలపరచడానికే ఈ ప్రభుత్వం నడుస్తుంది తప్పితే పేద ప్రజలకి, కార్మిక వర్గానికి అన్యాయం చేయడానికి తెస్తున్న చట్టాలని వారిని నిషేధించడానికి కోసమే ఈ రోజున మనమంతా కూడా దేశవ్యాప్త సమ్మె చేస్తున్నాం. మరి ఈ సమ్మెలో పాల్గొంటున్న దగ్గర దగ్గర 7 కోట్ల భారతీయులు, 7 కోట్ల కార్మిక వర్గానికి ఈ యొక్క మీటింగ్ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలు మీడియా.
చేతులు పట్టుకోమని, చేతులు పట్టుకోమని.
వాళ్ళందరూ కూడా ఉంటారు.
ఒకసారి రాలే మనకు.
ప్లీజ్ రోహిత్ గారు, దీపక్ జాన్ గారు, మీ కార్యకర్తలకు చెప్పండి ప్లీజ్.
చెప్పు ఒకసారి చెప్పు. ఏ మొబైల్ మొబైల్,
ప్లీజ్ అన్న రేళ్ళ ఫోటోలు అంతా పక్కన.
కాబట్టి దయచేసి కొద్దిసేపు అందరూ ఉండండి. మన పిసిసి ప్రెసిడెంట్ గారు చివరికి మాట్లాడతానని చెప్పారు, వారు లాస్ట్ మాట్లాడతానని చెప్పారు. దయచేసి వారు లాస్ట్ దాకా ఉంటారు కాబట్టి దయచేసి అందరూ మాట్లాడతారు. అందరూ కూడా 2 నిమిషాలు, ఎక్కువసేపు కాకుండా 2 నిమిషాలే మాట్లాడతారు. దయచేసి అందరూ కూడా ఓపిక ఉండాల్సిందే విజ్ఞప్తి. ఇప్పుడు మన చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఏఐటిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాబట్టి బాలరాజు గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందే విజ్ఞప్తి చేస్తాం.
సోదరులారా, ఈరోజు దేశవ్యాప్తంగా 44 కార్మిక చట్టాలను అమలు చేయాలని, 4 కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా రైతు వ్యతిరేక చట్టాలను ఏదైతే తీసుకుంటారో వాటిని కూడా రద్దు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమంలో ఈరోజు దేశవ్యాప్తంగా బంద్ జరుగుతుంది.
ఏ మొబైల్ అన్నా మొబైల్.
ఈ బంద్ ప్రధాన ఉద్దేశం అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసినటువంటి కార్మిక వర్గం పోరాటాలు, ఉద్యమాలు చేసి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలను, ఆ కార్మిక చట్టాలను మరి రద్దు చేసి వాటి స్థానంలో 4 కోడ్లు తెచ్చి, ఆ 4 కోడ్లు కూడా పార్లమెంటులో చర్చించకుండా చట్టబద్ధమైనటువంటి హక్కులు రావు.
అరే అన్న తెలుగు, నీకు తెలుగు వస్తుందిగా, తెలుగు రాదా?
కానీ మోడీ గారు ఈ 44 కార్మిక చట్టాన్ని రద్దు చేసి 4 కోడ్లు తెచ్చి అది పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు మేలు చేసేందుకోసం, వాళ్ళ ఆస్తులను పెంచేందుకోసం, కార్మిక వర్గాన్ని దోపిడీ చేసేందుకోసం, వారి శ్రమను దోచుకునేందుకోసం మోడీ గారు ఈ యొక్క కుట్ర పని ఈ కోడ్లను తెచ్చిండు. దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ కోడులు చట్టబద్ధంగా అదే సందర్భంలో చూస్తే మరి కార్మికులు, మహిళా కార్మికులు పనిచేస్తే 8 నుంచి 12 గంటలు పనిచేయొచ్చని కనీస వేతనాల మాట లేదు. Provident fund, ESI, gratuity, bonus కానీ ఈ చట్టాలను అమలు చేసేందుకోసం ఏ విధమైనటువంటి ప్రభుత్వం దగ్గర ప్రతిపాదన లేదు. అదేవిధంగా మోడీ గారు పెద్ద ఎత్తున కూడా ఈరోజు పార్లమెంటులో చూస్తే తన యొక్క ప్రతాపాన్ని నిలబెట్టుకునేందుకోసం హిందూ మతం పేరుతోటి ఆయన రాజకీయం చేస్తున్నాడు తప్పితే ఇంకోటి కాదు. ఈ కార్పొరేట్ శక్తులకు ఏదైతే మేలు చేస్తున్నాడో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. పెట్టుబడిదారు విధానం పెరిగితే కార్మిక వర్గం మరింత దోపిడీ గురవుతారు. కార్మిక వర్గం యొక్క శ్రమ దోపిడీ చేస్తారు, వారి పని గంటలు పెంచుతారు, జీతాలు తగ్గిస్తారు. ఒక పక్క ధరలు పెరుగుతున్నాయి, ధరలు తగ్గట్టు అక్కడ వేతనాలు పెరుగుతలేవు. మరి చూస్తే ఒక పక్కనేమో పేదరికం పెరుగుతుంది, కానీ పేదరికాన్ని నివారించేటువంటి స్థితి ఈనాడు మోడీ కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం లేదు.
నెత్తి వస్తుంది.
అందుకే దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, ఈరోజు రాజకీయ పార్టీలు కూడా ఈ ఈనాడు కార్మికులు చేస్తున్నటువంటి సమ్మెకు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చినందుకు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగించని ఈ ప్రభుత్వాన్ని కూల్చేంత వరకు కూడా ఈ పోరాటం ఉద్యమం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆడియో ఓకేనా? చూడు, జనరల్ ఆడియో ఉంది. హలో,
కామ్రేడ్ బాలరాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు హెచ్ఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ రెబ్బ రామారావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఆడియో
కామ్రేడ్ పాలాడుగు భాస్కర్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి కొద్దిగా అందరికీ రాష్ట్ర నాయకులకి అవకాశం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకేనా?
అట్లాగే కొన్ని సంఘాలు ఐత్వా, పిఓడబ్ల్యూ, తర్వాత మిగతా అన్ని మహిళా సంఘాలు కూడా మనకు మద్దతు తెలియజేయడానికి వచ్చినాయి.
ఓకేనా?
వాళ్ళందరూ కూడా మాట్లాడిపిద్దాం వీలైన మేరకు. కాబట్టి దయచేసి అందరూ 2 నిమిషాలుగా మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ రామారావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కాంగ్రెస్ మోడీ సర్కార్, మోడీ సర్కార్, మోడీ సర్కార్, మోడీ సర్కార్, మోడీ సర్కార్, మోడీ సర్కార్, మోడీ సర్కార్. కాంగ్రెస్ ఈ రోజు యావత్ భారతదేశంలో బ్రహ్మాండమైనటువంటి సమ్మె జరుగుతా ఉంది. అదే రకంగా రేవంత్ రెడ్డి నాయకత్వంలో, మహేష్ అన్న గారి నాయకత్వంలో, తన సెంట్రల్ ట్రేడ్ యూనియన్ నాయకత్వంలో ఈ రోజు బ్రహ్మాండంగా హైదరాబాద్ లో ర్యాలీ జరుగుతా ఉన్నది. కాబట్టి మేము కోరేది ఒకటే, ఈ రోజు నాలుగు చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ రద్దు చేసేంత వరకు కార్మిక రంగం పోరాడుతూ ఉంటది.
డిస్టర్బ్ చేస్తున్నావు మొత్తం, మొత్తం డిస్టర్బ్ చేస్తున్నావు మొత్తం డిస్టర్బ్ చేస్తున్నావు నువ్వు. లేదు, లైవ్లో ఉంది ఇది.
కామ్రేడ్ దయచేసి కామ్రేడ్ కొంచెం కోఆపరేషన్ చేయాలి, కొంచెం కూర్చోవాలి దయచేసి. కాబట్టి దయచేసి కామ్రేడ్స్ అందరినీ కోరుతా ఉన్నాం, all central trade union, CITU, INTUC, IFTU, AITC, HMS అన్ని కార్మిక సంఘాలు చేసినటువంటి ఇలా సమ్మె
అమ్మ కూర్చోండి, అమ్మ కూర్చోకపోతే పక్క జరగండి, అమ్మ కూర్చోకపోతే పక్క
ఈ సమ్మెకు అన్నగారు మహేష్ అన్న గారు వచ్చారు. మహేష్ అన్న గారికి కార్మిక సంఘ పక్షాన, కార్మిక తరఫున ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి ఈరోజు మహేష్ అన్న గారు ఎన్ని కార్యక్రమాలు ఉన్నా వదిలేసి ఈరోజు మా కోసం వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. మోడీ సర్కార్, మోడీ సర్కార్, మోడీ సర్కార్. Thank you, thank you.
Ladies అమ్మా, మీరు కూర్చుంటే కూర్చోండి, లేకుంటే వెనక్కి వచ్చేయండి. మీరు కూడా ఏ బాబు కూర్చుంటే కూర్చోండి, లేకుంటే వెనక్కి వచ్చేయండి. మీరు కూర్చోండి, కూర్చునే వాళ్ళు కూర్చోండి, లేకుంటే వెనక్కి రండి. మొత్తం క్లీన్ అయిపోవాలి. అది నీకేం బా ఫోన్ పట్టుకున్నా బాయ్, నీకు చెప్తా నీకు కదా స్పెషల్గా చెప్పాలా? కూర్చోండి, డిసిప్లిన్ కూర్చో, లేకుంటే వెనక్కి రా. కూర్చోమ్మా, అందరు కూర్చోండి, కూర్చోండి. కూర్చోలేను వెనక్కి రండి, కూర్చోలేకుండా వెనక్కి రండి, లేకుంటే కూర్చోండి, ఏదో ఒకటి చేయండి.
మీరు కూర్చోండి, దయచేసి కూర్చోండి.
కన్నా రెబ్బరామారావు గారికి ధన్యవాదాలు, రెబ్బరామారావు గారికి ధన్యవాదాలు. రెబ్బరామారావు గారు, కామ్రేడ్ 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 రెబ్బరామారావు. ఇప్పుడు సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ పాలన భాస్కర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వేదిక మీద ఉన్నటువంటి కార్మిక సంఘాల నాయకులు, సంఘీభావం తెలియజేయడానికి వచ్చినటువంటి రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల నాయకత్వానికి కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల నుంచి ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ కార్మిక వర్గం మీద యుద్ధం ప్రకటించింది. ఎవరి కోసం? దేశంలో ఉన్నటువంటి మతోన్మాదుల కోసం యుద్ధం, దేశంలో ఉన్నటువంటి ఆదాని అంబానీల కోసం కార్మిక వర్గాన్ని ఈరోజు పణంగా పెట్టి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ 4 లేబర్ కోడ్లు అమలైతే పెట్టుబడిదారులకు లాభాలు పెరుగుతాయి, కార్పొరేట్ శక్తులకు లాభాలు పెరుగుతాయి, కార్మికులకి తినడానికి తిండుండదు, ఉండటానికి ఇల్లు ఉండదు, కట్టుకోవడానికి బట్ట ఉండదు, కార్మికులకి పని ఉండదు, కనీసాలు ఉండవు, పిఎఫ్ ఉండదు, ESI ఉండదు, లేబర్ department ఉండదు, permanent ఉద్యోగం ఉండదు.
సాయిరామ్ సాయిరామ్ సంపత్ సంపత్ మన V6 V6 V6
ఇలా చూసినప్పుడు మొత్తం కార్మికుల్ని సర్వనాశనం చేయడం కోసం ఈరోజు బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకుంది.
Sairam mic ఇవ్వమన్నా? మైక్
బీజేపీ తీసుకొచ్చినటువంటి ఈ 4 లేబర్ తీసుకోవాలి. దీంతో పాటు రైతులకు సంబంధించి, వ్యవసాయ కూలీలకు సంబంధించి, ప్రజలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా వ్యతిరేక నిర్ణయాలు చేశారు. ఈరోజు మెజార్టీ ప్రజానికానికి, భారతదేశానికి ప్రజలకి అన్యాయం చేసేటువంటి స్థితిలో ఈరోజు బీజేపీ పార్టీ ఉంది. కానీ ఈరోజు బీజేపీ మన యొక్క సమ్మె చేస్తా ఉంటే, బీజేపీకి అనుబంధంగా ఉన్నటువంటి బిఎంఎస్ మనం సమ్మె చేస్తా ఉంటే ఇది రాజకీయ సమ్మె అని చెప్పి కరపత్రం వేశారు. ఈ రాజకీయ సమ్మెలో బిఎంఎస్ లేదు. ఇది రాజకీయ సమ్మె కాదు, ఇది జీతాల కోసం జరిగే సమ్మె కాదు, ఇది భత్యాల కోసం జరిగే సమ్మె కాదు, ఇది ఇంక్రిమెంట్ కోసం జరిగే సమ్మె కాదు, ఇది భారతదేశాన్ని కాపాడడం కోసం జరుగుతున్న సమ్మె.
వస్తున్నా మైక్ అడిగే పెడదాం, దూరం ఉంది.
ఇది భారతదేశాన్ని కాపాడే సమ్మె, భారత ప్రజానికాన్ని కాపాడే సమ్మె. కాబట్టి ఈ సమ్మె తెలంగాణలో అత్యంత జయప్రదంగా సాగింది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఈరోజు సమ్మెకి ఇప్పటిదాకా ఉన్నటువంటి సమాచారం ప్రకారం 5,000 కంపెనీలు మూతపడ్డాయి. 200 కోట్ల రూపాయలు ఈరోజు ఉత్పత్తి స్తంభించింది. ఈరోజు దేశమంతా కూడా మొత్తం కార్మిక వర్గం కన్నీరు చేస్తా ఉంది. అందుకోసమే ఈ సమ్మెని ఈరోజు ఈ విధానాల కోసం చేస్తున్నాం. ఈ సమ్మెని రాజ్యాంగ పరిరక్షణ కోసం చేస్తున్నాం. ఈ సమ్మెని కార్మిక వర్గ భవిష్యత్తు కోసం చేస్తున్నాం. గతంలో ఇలాంటి అంశాలు చాలా మంది తీసుకొచ్చారు. గతంలో ఇలాంటి అంశాల్ని ఈరోజు ఎమర్జెన్సీ పెడితే ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడి ఎమర్జెన్సీ తీసేసుకున్నాం. 78లో జనతా ప్రభుత్వం ఈ రోజు తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లలో ఒక కోడ్ పారిశ్రామిక సంబంధాల కోడ్. ఈ కోడుని 78లోనే జనతా ప్రభుత్వం తీసుకొచ్చింది, బిల్లుగా తీసుకొచ్చింది. దానికి వ్యతిరేకంగా కొట్లాడి దాన్ని వెనక తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. అదే కాదు, రెండవ లేబర్ కమిషన్ మీ వాజ్పేయి చేస్తే దాన్ని వెనక పెట్టాం. అదే కాదు, స్వతంత్ర ఉద్యమంలో శాసనాలను ఉల్లంఘించి వాటిని మనం స్వతంత్రం తెప్పించుకున్నాం. బానిస సంఖ్యలు తప్ప ఇప్పుడు కూడా మనం రైతులు ఢిల్లీ సరిహద్దు పోరాటాన్ని స్ఫూర్తితో చేసుకొని ఈ పోరాటాన్ని ముందుకు సాగిపోవాలి. ఈ సమ్మెతో అయిపోలేదు. ఈ సమ్మెతో పాటు మరి ఏప్రిల్లో ఈ అమలు చేస్తామని చెప్తారు కాబట్టి ఏప్రిల్ వరకు నిరంతర కార్యక్రమాలకి, కార్యాచరణకి కార్మిక సంఘాలు కార్యాచరణ రూపొందిస్తాయి. అందులో మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ రోజు సమ్మెకి వామపక్షాల మద్దతుకి సంతోషం. ఈ రోజు సమ్మెకి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చింది, జాతీయ కాంగ్రెస్ మద్దతు ఇచ్చింది, చాలా సంతోషం. కానీ కాంగ్రెస్ పార్టీని మీ కార్మిక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎప్పుడైతే ఇక్కడ ఎట్టయితే తమిళనాడులో, ఎట్టయితే కేరళలో, ఎట్టయితే ఇతర రాష్ట్రాల్లో ఈ లేబర్ అమలు
నిబద్ధత ఉందన్న మాట కూడా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. శక్తులు ఈ దేశాన్ని పాలిస్తూ, నేను గతంలో కూడా చెప్పాను, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీతో పాటు కమ్యూనిస్ట్ పార్టీ కూడా బలపడాలి. లౌకికవాద ఈ దేశంలో బాగుపడితే తప్ప, బలపడితే తప్ప దూరమైపోయే అలవాట్లు ఈ కార్మికులు కొన్ని కోట్లలో ఉన్నటువంటి కార్మికులు కన్నెర్ర చేస్తే నీకు డిపాజిట్ కూడా రావని మాట గుర్తు పెట్టుకోవాల్సిందా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేయడానికి వస్తాం, కానీ ప్రభుత్వంలోకి వచ్చి మతాన్ని రాజేసుకుని ప్రభుత్వంలోకి వచ్చినటువంటి మీరు పరిపూర్ణంగా ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నారు. బీద ప్రజానికానికి వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నారు. బీద ప్రజలు బాగుపడుతున్నారు. 40% ప్రయత్నం చేస్తా ఉన్నారు. దేశమే కాదు, మహానాయకుడు మహాత్మా గాంధీ పేరును తొలగించినారంటే సిగ్గుచేటని విషయం, ఎంత దౌర్భాగ్యం విషయం ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మహాత్మా గాంధీ మన దేశానికి కాదు, యావత్ ప్రపంచానికి ఆదర్శమూర్తి. అలాంటి వ్యక్తి పేరును తొలగించడమే కాకుండా మన్రేగా కార్యక్రమాన్ని పేద ప్రజలు బాగుపడకూడదు, కేవలం పెత్తందార వ్యవస్థ బాగుపడాలని ఉన్నారు. కొనసాగాలి, ఈ ఉద్యమం కొనసాగాలి. ఆనాడు రైతులకు వ్యతిరేకంగా 3 చట్టాలు తీసుకొస్తే రైతులు తిరగబడితే మోడీ తోక ముడుచుకోక తప్పలేదు. అదే మాదిరిగా ఈ 4 కోడ్ల విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎంత దూరం పోదాము, కార్యాచరణ చేయండి. మీతో మేముంటాం, మీ శ్రేయస్సు కోసం ఉంటాం. బడుగు ముందుంటుంది. కార్మికుల యొక్క హక్కుల్ని కాంగ్రెస్ పార్టీ తన వంతు బాధ్యత నిర్వహిస్తుంది. ఈ ఉద్యమం ముందుకు సాగాలి. మోడీ గారు దిగివచ్చి చట్టాల్ని వాడు ఆపే వరకు కూడా మన ఉద్యమం కొనసాగిస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, కార్మికులు ఐక్యత రావాలి. ప్రజాస్వామ్యంలో ఎన్నో రాజకీయ పార్టీల అవకాశం ఉంటుంది. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, జనతా పార్టీలు ఉన్నాయి, కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి. అవసరమైనప్పుడు, సమయం వచ్చినప్పుడు అందరం ఏకం కావాలి. లౌకికవాద పార్టీలు ఏకం కావాలి. మతవాద పార్టీని పారదోలాలి అంటే చిన్న చితక సమస్యల్ని పక్కన పెట్టి లౌకికవాద శక్తులంతా ఏకమైన రోజున కార్మిక శ్రేయస్సు కాపాడిన వాళ్ళు అవుతాం. బీద ప్రజల యొక్క బతుకుల్లో బాగు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి నేను పిలుపునిస్తా ఉన్నాను, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో లౌకికవాద పార్టీలంతా ఏకం కావాలి. మతవాద పార్టీలను బీజేపీని, ఇలా కార్మిక వ్యతిరేక చట్టాల్ని మన మీద రుద్దాలని చూస్తున్నటువంటి బీజేపీని గద్దె దించాలనే మాట ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మీతో పాటు మేముంటాం, నిరంతరం మీతో ఉంటామని మాట చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
దయచేసి అందరూ కూడా సమయం పాటించాలి. మరి ఈ రోజు మోదీ ప్రభుత్వం చేస్తున్న మోడల్ అసాసినేషన్, దీనిని నాథూరామ్ గోడ్సే గారు, గాంధీ గారు ఎట్లయితే హత్య చేశారో అదేవిధంగా మోదీ గారు ఈ 4 చట్టాలు తెచ్చి కార్మికులని హత్య చేస్తున్నారు. అదేవిధంగా ఇవాళ నరేగా యొక్క యాక్ట్ని కాలరాసి 40% రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టాలని చెప్పి కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నాడు. దాని ద్వారా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్న పేద ప్రజలని కాలరాయాలి, వారిని పేదరికంలో నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్మిక సంఘాలకు అందరూ కూడా మద్దతు తెలిపినందుకు ఇవాళ కేంద్ర కార్మిక సంఘాల తరపు నుంచి మేము మద్దతు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏఐయుకేఎస్ నుంచి ప్రభాకర్ గారు 2 నిమిషాలు మాట్లాడుతున్నా కోరుతున్నాను.
అధ్యక్ష,
దేశవ్యాప్తంగా కార్మిక వర్గం పైన, హక్కుల పైన 2014 నుంచి ప్రధానంగా మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత దాడి ప్రారంభమైంది. దీంతో పాటు నేటి కూడా ఈ దేశంలో 70% మంది వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్న సంగతి మనందరికి తెలిసిందే. కానీ ఈ వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు ఈ రోజు ఒప్పచెప్పడానికి 3 నల్ల చట్టాలను తీసుకొస్తే కర్రు కోసి వాత పెట్టింది మోడీకి రైతాంగ ఉద్యమం అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అదే సమయంలో దేశవ్యాప్తంగా ఉన్న రైతాంగానికి క్షమాపణ చెప్పి మేము చట్టాల్ని రద్దు చేసుకుంటున్నాం అని ప్రకటించి ఈ రోజు దొంగచాటున, ఈ రోజు మోసపూరితంగా ఈ వ్యవసాయ రంగాన్ని ఆదాని అంబానీలకు, అమెరికాకు ఒప్పచెప్పడానికి కుట్రలు కుతంత్రాల్ని కొనసాగిస్తా ఉంది. అందులో భాగంగానే ఉపాధి హామీ చట్టాన్ని ఈ రోజు పేరు మార్చడమే కాదు, మోచేతికి బెల్లం పెట్టి తినమన్నట్లుగా ఉంది. మేము 125 రోజుల పందాన్ని ఇస్తున్నాం అని చెప్పేసి, అయ్యా 125 రోజుల పని ఇస్తూనే మీరు బడ్జెట్ ని 3 లక్షల కోట్లకు పెంచాల్సింది పోయి 95,000 కోట్లకి కుదించడంలో మోసం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ రోజు ఏదైతే అమెరికాతో భారత ఏదైతే వాణిజ్య ఒప్పందం ఉందో, ఈ వాణిజ్య ఒప్పందం వల్ల పత్తి రైతులు, పప్పు దినుసులు పండించే రైతులు, పాడి రైతులు కోట్లాది మంది దివాలా తీస్తారు. అంతేకాదు, ఈ రోజు రేపు వ్యవసాయ ఇప్పటికే మోడీ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత 4 లక్షల మంది రైతాంగం ఆత్మహత్యలు చేసుకున్న ఘటన మీరు చూస్తా ఉన్నారు. ఈ ఆత్మహత్యల్ని ఆపకుండా, ఈ ఆత్మహత్యల్ని ప్రోత్సహిస్తూ మోడీ సర్కార్ ఈ రోజు ఆదాని అంబానీకి ఈ రోజు భజన చేస్తా ఉంది. ఈ నేపథ్యమే కాకుండా ఈ రోజు ఏదైతే ఈ రోజు ప్రధానంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం, ట్రంప్కు లొంగి వ్యవసాయ రంగాన్ని నాశనం చేస్తే ఖబర్దార్ అదే. అందుకని మేము చెప్తా ఉన్నాం, హమారా మాంగే పూరీ కరో నయ్యతే కుర్చీ ఖాళీ కరో అనే విషయాన్ని ముందు తీసుకెళ్తామని చెప్పేసి గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ట్రేడ్ యూనియన్స్ అందరికీ కూడా అభినందనలు చేస్తూ, ముఖ్యంగా పిసిసి అధ్యక్షుల వారు ఈ సభకు రావడము, సంఘీభావం తెలియజేయడము తన బాధ్యత, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. కానీ తన బాధ్యత ఇంకొకటి ఉంది. అసెంబ్లీలో వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవడానికి ఈ ఉపాధి హామీ చట్టాన్ని వ్యతిరేకిస్తూ తీర్మానాన్ని చేయడానికి, అట్లాగే 4 కోడలు రద్దు చేయడానికి ఈ అసెంబ్లీలో తీర్మానం చేయించే బాధ్యత ఈ రోజు పిసిసి అధ్యక్షులు మహేష్ భాయ్ సాబ్ దగ్గర భుజ స్కంధం పైన, భుజ స్కంధాల పైన ఉందని చెప్పి గుర్తు చేస్తూ తను పూర్తి చేస్తారని కూడా నాకు ఆ విశ్వాసం ఉందని చెప్పి ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా లక్షలు తెలియజేస్తా ఉన్నాను.
కాబట్టి ప్రభాకర్ గారికి ధన్యవాదాలు చేస్తూ పల్లె నరసింహ ఒక్కటే 2 నిమిషాలు ఒక పాట.
అరే ఎవరికి అర్థం కాదు. అచ్చే దిను ఆగే హై అంటున్నాడు మోడీ సాబు, అచ్చే దినాలేమో గాని సచ్చ జనాలో రన్నా, అచ్చే దినాలేమో గాని సచ్చ జనాలో రన్నా. అరే ఎల్లలు దాటినా నల్లధనము తెచ్చి పంచుతనే, ఎల్లలు దాటినా నల్లధనము తెచ్చి పంచుతనే, నయా పైస వంచలేని నయ వంచన రోరన్న, నయా పైస వంచలేని నయ వంచన రోరన్న. ప్రతి ఒక్కని ఖాతాలో 15 లక్షలనే, లక్షలేమో గాని భిక్షగాళ్ళు చేసెరోరన్న, లక్షలేమో గాని భిక్షగాళ్ళు చేసెరోరా. అంబానీ అలీకి, అంబానీ అదానికి అమ్ముడవో ఇండు సారు, అంబానీ అదానికి అమ్ముడవో ఇండు సాడు, ప్రభుత్వ రంగాలను అమ్ముకున్నాడోరన్నా. చెప్పనా? ప్రభుత్వ రంగాలననే అమ్ముకున్నాడోరన్నా. డీజిలీ పెట్రోలు ధరలు దినం దినం పెరగబట్టే, దిన సరుకులు కొందామంటే దిగులు వంచెరోరన్నా. జిఎస్టి అంటూ జనం వీపులపై దండులెత్తి ప్రజల మనసు పొందలేని పండుగంటాడోరన్నా. అచ్చే దిను ఆగే హై అంటున్నాడు మోడీ సాబు, అచ్చే దినాలేమో గాని సచ్చ జనాలోరన్నా, అచ్చే దినాలేమో గాని సచ్చ జనాలోరన్నా. Thank you అమ్మగారు.
పల్లె నరసింహకు ధన్యవాదాలు.
ప్రియమైన మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తూ సార్వత్రిక సమ్మె జరుగుతుంది. ఈ సార్వత్రిక సమ్మెకు విచ్చేసినటువంటి కార్మిక వర్గానికి, అదేవిధంగా వివిధ సంఘాల నుంచి వచ్చినటువంటి అన్ని వర్గాలకు ఎస్కేఎం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు భారతదేశం మొత్తం కూడా భారతదేశంలో ఉన్నటువంటి సకల సంపదలను మొత్తం ప్రజల ఆధ్వర్యంలో నడిచేటువంటి పబ్లిక్ రంగ సంస్థలను మొత్తం కూడా కార్పొరేట్లకు అమ్మడానికి ఇలా మోడీ కంకణం కట్టుకున్నాడు. దాంట్లో భాగంగానే వ్యవసాయ రంగాన్ని కూడా ఇలా దేశ ప్రజలకు అన్నం పెట్టి గుడ్డనిచ్చి ఇలా ఆకలి తీర్చేటువంటి దేశ సంపదను మొత్తం వ్యవసాయ రంగాన్ని మొత్తం కూడా స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాల పేరుతోటి ఇలా అమెరికా నుంచి ఇప్పటికిప్పటిగా పాల ఉత్పత్తులు, సోయాబీను, పాలు, పౌల్ట్రీ ఉత్పత్తులను ఇప్పటికిప్పటిగా ఇక్కడికి దించి మన యొక్క వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేయడానికి ఇప్పటికే మన రైతులు గిట్టుబాటు ధరలు లేక, వ్యవసాయం గిట్టుబాటు కాక ఇలా ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి స్థితి ఉన్నది. ఇలా స్వామినాథన్ సిఫార్సుల మేరకు గవర్నమెంట్ వేసినటువంటి స్వామినాథన్ సిఫార్సులను కూడా అమలు చేయకుండా ఇవాళ దాన్ని పుచ్చదాఖలు చేసినటువంటి స్థితి ఇలా కొనసాగుతుంది.
ఉంది. దానికి తోడుగా ఇలా స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలతోటి ఇలా అన్ని పరిశ్రమలలో మొత్తం ఉత్పత్తులను కూడా ఇలా దిగుమతి చేయడం అనేది దుర్మార్గమైనటువంటి, దీనికి వ్యతిరేకంగా మనమంతా కూడా కలిసికట్టుగా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇలా జీరాంజీ చట్టం కావచ్చు, విత్తన బిల్లు కావచ్చు, విద్యుత్ బిల్లు, నూతన విద్యుత్ బిల్లు కావచ్చు, దీన్ని అన్నిటి కూడా ఇలా కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడే విధంగా ఇలా లేబర్ కోడ్లను రద్దు చేసిందంటే, లేబర్ కోడ్లను తీసుకొచ్చి లేబర్ చట్టాలను రద్దు చేసిందంటే అపారమైనటువంటి మానవ వనరులను కార్పొరేట్ కంపెనీలకు ఇలా బానిసలు చేయడానికి ఇలా కంకణం కట్టుకున్నాడు. ఇది చాలా దుర్మార్గమైంది. దీన్ని మనం గట్టిగా ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉంది.
కామ్రేడ్ కుమారస్వామి, కుమారస్వామి, కుమారస్వామి.
అఖిల భారత.